సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం కథ. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం కథ చదివినా విన్నా ఎంతో శుభప్రదం. సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో కొలుచుకుంటూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు ద్రావిడ సాంప్రదాయంలో విశిష్టమైన స్థానం ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠినే చంపాషష్ఠి, ప్రవార షష్ఠి, స్కంద షష్ఠి అని కూడా అంటారు. కవిత్రయంగా పేరుగాంచిన నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ రచించిన మహాభారతంలోని అరణ్య పర్వంలో స్కందోత్పత్తి గురించిన వివరణ ఉంది. పూర్వం ముల్లోకాలను భయభ్రాంతులకు గురిచేసి పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుండి రక్షణ పొందడానికై దేవతలు బ్రహ్మదేవుడిని శరణు వేడారు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో చెబుతూ, మహాబలశాలి అయిన తారకాసురుణ్ణి వధించగల సమర్థుడు శివపార్వతులకు జన్మించబోయే పుత్రుడు మాత్రమే. కాబట్టి మీరందరూ శివుడికి హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కలిగే పుత్రుడే తారకాసురుడిని సంహరించగల సమర్థుడవుతాడు అని తరుణోపాయం చెప్పాడు. శివపార్వతుల కళ్యాణం. దేవతలు శివుడిని ఒప్పించి పార్వతీదేవితో వివాహం జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ప్రణయానందముగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అగ్నిదేవుడు పావురం రూపంలో రావడం గమనించిన పరమశివుడు అగ్నిదేవుడు దానిని భరించలేక ఆ దివ్యతేజమును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారు భరించలేక రెల్లు పొదలలో విసర్జిస్తారు. అంతటా షట్కృత్తికలు ఆ బాలునికి పాలిచ్చి పెంచి పోషిస్తారు. ఆరు మంది నుంచి ఒకేసారి పాలు తాగడానికి ఆరు ముఖాలు ధరిస్తాడు సుబ్రహ్మణ్యుడు. అందుకే సుబ్రహ్మణ్యుని షణ్ముఖుడని పేరు వచ్చింది. కుమార సంభవం గురించి తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని హక్కును చేర్చుకొని కైలాసం తీసుకొని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృత్తికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల, ఇంకా ఆరు ముఖాలు కలిగి ఉన్నందున షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీశంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని రకరకాల పేర్లతో పిలుస్తూ కొలుచుకోసాగారు. కారణజన్ముడైన ఈ బాలుడిని పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వసైన్యాధ్యక్షుడిగా నియమిస్తారు. పరమేశ్వరుడు శూలము మొదలైన ఆయుధాలను ఇవ్వగా జగన్మాత పార్వతి కుమారుని దీవించి శక్తి ఆయుధాలను ఇచ్చి సర్వశక్తిమంతుణ్ణి చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు. నెమలి వాహనారూఢుడై తారకాసుర సంహారం. సర్వశక్తిమంతుడైన కుమారస్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనుస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుడిని సంహరించి విజయం సాధిస్తాడు. సర్వశక్తి స్వరూపుడైన సుబ్రహ్మణ్య స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపించిన ఈ రోజును సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి భక్తులు కళ్యాణోత్సవాలు, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ రోజున స్కందోత్పత్తి కథ విన్నా చదివినా అవివాహితులకు వివాహం జరుగుతుందని, సంతానం లేని వారికి సత్సంతానం కలుగుతుందని, అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్య భాగ్యం చేకూరుతుందని నమ్మకం. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన కుజదోషం, కాలసర్పదోషం, వివాహ సమస్యలు, సంతానలేమి, ఉద్యోగ సమస్యలు, రుణబాధలు, చర్మరోగాలు, ఆరోగ్య సమస్యలు వంటి అనేక సమస్యలకు సుబ్రహ్మణ్యుని ఆరాధన అత్యంత ఫలప్రదమైన పరిష్కారం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.